మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ సాంప్రదాయంలో దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటి దగ్గర గుడిలో పూజ చేసే ముందు దీపం పెట్టడం సహజం. పూజలు పెద్దగా చెయ్యని వారు, చెయ్యలేని వారు దేవుడి ముందు దీపం పెట్టుకుని దండం పెట్టుకోవడాన్ని గమనించవచ్చు. దీపాన్ని దేవతా స్వరూపంగా చూపిస్తారు. అడుగు భాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, ప్రమిదలో శివుడు, వెలుగులో సరస్వతి, నిప్పు కణికలో లక్ష్మీదేవి ఉంటారని శాస్త్రం చెప్తుంది. ఇంత పవిత్రమైన దీపారాధన చేసే ముందు ఈ చిన్న పని చేయకపోతే ఆ దీపారాధనకు ఎటువంటి ఫలితం రాదని పండితులు చెప్తున్నారు. ప్రతి ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం. దీపారాధన చేయాలంటే ఆ ముందు రోజే దీపారాధన కుందెలను చక్కగా కడిగి పెట్టుకోవాలి. మట్టి ప్రమిదైనా, వెండి ప్రమిదైనా, బంగారమైనా సరే ప్రమిదలను ముందు రోజే కడిగి పెట్టుకోవాలి. లోహపు ప్రమిదల కంటే మట్టి ప్రమిదలను వాడటం మంచిది. లోహాలు వేడెక్కటం వలన భూమి వేడెక్కుతుంది. కానీ మట్టి ప్రమిదైతే వేడిని గ్రహిస్తాయి. వీటిల్లో పూజకు వాడేటప్పుడు వెండి, ఇత్తడి ప్రమిదలు వాడొచ్చు. కానీ స్టీలు ప్రమిదలు వాడకూడదు. దీపాన్ని ముఖ్యంగా ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చు. దీపంలో ఎన్ని ఒత్తులు పడితే అన్ని వేసి దీపం వెలిగించకూడదు. దీపంలో రెండు ఒత్తులు వేసి అది కూడా ఆ రెండింటినీ కలిపి దీపం వెలిగించాలి. అలాగే ప్రమిదకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించి నమస్కరించుకుని అక్షింతలు వేయాలి. అలాగే నైవేద్యాన్ని కూడా పెట్టాలి. ఏ పూజైనా ముందుగా దీపాన్ని పూజించుకోవాలి. ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం కలగట్లేదని బాధపడేవారు ఈ పని చేస్తున్నారా లేదా అనే విషయాన్ని ఒక్కసారి సరిచేసుకోండి. ఒకవేళ దీపాన్ని ఈ విధంగా వెలిగించకపోతే ఇప్పటి నుండి అయినా ఆ ఈ నియమాన్ని పాటించి భగవంతుని అనుగ్రహాన్ని మెండుగా పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.